ఆహారమే ఔషధం, ఆరోగ్యమే మహాభాగ్యం. కానీ మంచి ఆహారాన్ని పండించేదెవరు? రసాయన వ్యవసాయానికి స్వస్తి పలుకుదాం, సేంద్రియ వ్యవసాయానికి పునాదులు వేద్దాం. సేంద్రియ వ్యవసాయ పద్ధతులు తెలుసుకోవాలనుకుంటున్నారా? రసాయన వ్యవసాయానికి ధీటుగా దిగుబడులు సాధించాలనుకుంటున్నారా? మీకోసం నా యొక్క సేంద్రియ వ్యవసాయ అనుభవాలన్నిటినీ మీ ముందుకు తీసుకొస్తున్నాను. Welcome to SU Nandanam natural farms. Hi, hello అండి, అందరికీ నమస్కారం. అయితే మనం ఎన్నో రోజులుగా ఇంతకుముందు ఒకటి రెండు సార్లు మాట్లాడుకున్నామండి two G three G cutting అని. దేంట్లో క్రీపర్స్ లో తీగజాతి మొక్కలలో two G three G cutting గురించి మనం ఇంతకుముందు అంటే చెప్పుకో జస్ట్ ఆ పేరు అది చెప్పుకోవడం జరిగింది. అయితే ఇప్పుడు మీకు ప్రాక్టికల్ గా చూపిస్తాను, ఇది చేయడం వల్ల ఏంటి లాభాలు, ఏ వేటిలలో ఈ కటింగ్ చేయొచ్చు అన్న అన్న విషయానికి వస్తే మనం అన్ని రకాల తీగజాతి మొక్కలకి, ఆ ఇది తీగజాతి, ఇది తీగజాతి, ఫర్ ఎగ్జాంపుల్ సొర, బీర, కాకర, ఆ తర్వాత కీర, పొట్ల, ఆ వీటన్నిటిలో కూడా మనం two G three G cutting చేసుకోవచ్చు. అయితే అసలు టూ జీ అంటే ఏంటి, త్రీ జీ అంటే ఏంటి అని డౌట్ వస్తది. ఇది ఎప్పటి నుంచో ఉన్నది, కానీ అందరికీ చాలా మందికి తెలియదు. బట్ నాకు ఏదో కొత్తగా అనిపించి స్టడీ చేసి నేను దాని గురించి చదువుకొని ఆ కొన్ని వీడియోస్ కూడా చూసి మా దాంట్లో మేము ప్రాక్టికల్ గా చేస్తా ఉన్నాం చాలా రోజుల నుంచి. చాలా చక్కగా చాలా ఎక్కువ దిగుబడి వస్తుంది అసలు. అయితే ఇప్పుడు ఆ దేనికోసం చేసుకుంటామంటే ఆ మనకు రెండింతలు మూడింతల దిగుబడి ఎక్కువ కావడం కోసం. ఆ ఒక ఎకర్లో పండేది హాఫ్ ఎకర్లోనే మనకు అంత దిగుబడి వచ్చేదానికి ఈ యొక్క కటింగ్ చేసుకుంటాము. ఇది చాలా మొక్కలు చిన్నగా ఉండి మనం స్టేకింగ్ చేసుకునే అప్పుడు వీటిని చేసుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మీరు చూస్తున్నది కీర, కీరా ఆ యొక్క తీగ చెట్టు. అయితే ఇప్పుడు దీనికి two G three G four G అంటే ఏంటి అంటే, జీ ఇక్కడ జీ అంటే జనరేషన్స్, అంటే ఆ జీ అంటే జనరేషన్, టూ జీ అంటే సెకండ్ జనరేషన్ అంటే రెండో దఫాగా, మెయిన్ వన్ జీ అంటే ఫస్ట్ మెయిన్, ఇది విత్తనం వేసిన తర్వాత వచ్చే తీగ ఇది ఫస్ట్ది. ఈ తీగకి ఆ ఈ తీగకు వచ్చిన తీగను దీన్ని మనం రెండో జనరేషన్ అంటాం, ఆ దాన్ని టూ జీ అంటాం. ఇది రెండో జనరేషన్ తీగ అన్నట్టు. ఇక్కడ two G three G cutting అంటున్నాం. ఇప్పుడు ఇది టూ జీ, మనం ఒక three feet to four feet వరకు, ఇంత హైట్ వరకు, ఫోర్ ఫీట్ హైట్ వరకు మనం కింద వచ్చే కొమ్మలన్నిటినీ ఈ టూ జీ కొమ్మలన్నిటినీ కట్ చేయాలి, సెకండ్ జనరేషన్ కొమ్మలన్నిటినీ. ఇక్కడ మీరు చూస్తే మా దగ్గర అన్ని కూడా కింద వచ్చినటువంటి కొమ్మలన్నీ కూడా కట్ చేసి ఉన్నామండి. చూస్తే ఈ కొమ్మలన్నీ కూడా అక్కడ మళ్ళా చిన్నగుండి ఇవి పెద్దగా అయినాయి. చిన్నగా ఉన్నప్పుడు కట్ చేయలేకపోయినారు, ఇప్పుడు పెద్దగా అయినాయి. ఇక్కడ చూస్తే చూడండి, ఇక్కడ కట్ చేసాం, ఇక్కడ కట్ చేసాం. సో ఈ విధంగా కట్ చేసుకుంటూ వచ్చాం. ఇది చిన్నగా ఉండేప్పుడు ఇది కూడా ఇప్పుడు ఇక్కడ కట్ చేసేసుకోవాలి.
జస్ట్ కట్ చేసేస్తాం. ఇక్కడ కూడా దీన్ని కట్ చేసినాం, ఈ తీగను మొత్తం కట్ చేసినాం. ఇది తీగ కట్ చేస్తే ఇది సెకండ్ జనరేషన్. ఈ రెండో తీగకు వచ్చిన కొమ్మ అది థర్డ్ జనరేషన్, దాన్ని మూడో జనరేషన్ అంటాం. So three and half feet to four feet వరకు కట్ చేసి తర్వాత దీనికి ఇది ఇంకా ఇప్పుడు ఇంత హైట్ పోయింది కదా, ఈ కొనలు కూడా కట్ చేసుకోవాలి. ఇంత హైట్ పోయిన తర్వాత దీనికి ఒక ఫైవ్ ఫీట్ కన్నా ఎక్కువ హైట్ పోయిన తర్వాత ఈ టిప్స్ టిప్స్ కూడా కట్ చేసేసుకోవాలి. ఇది కట్ చేసేసుకున్నాం. ఓకే, ఇప్పుడు ఏం చేయాలి అంటే ఇప్పుడు ఏంటి, మళ్ళీ దీనికి ఇంతకన్నా హైట్ పోయిన తర్వాత మళ్ళీ సెకండ్ జనరేషన్ కొమ్మలు వస్తాయి కదా, ఇక్కడ సెకండ్ జనరేషన్ కొమ్మ ఉంది కదా, దీన్ని కొంచెం వరకు పెరగనివ్వాలి. పెరగనిచ్చిన తర్వాత దీనికి మళ్ళీ ఇక్కడ వచ్చిన కొమ్మలు ఉంటాయి కదా చివర్లు, వాటిని అప్పుడు మనం థర్డ్ జనరేషన్ అంటాం. ఆ థర్డ్ జనరేషన్ కొమ్మల్ని కూడా మనం కట్ చేయాల్సి వస్తుంది. ఎప్పుడు త్రీ ఫోర్ ఫీట్ కన్నా హైట్ పోయినా సెకండ్ జనరేషన్ కొమ్మల్ని కొన్నిటిని ఉంచుకుంటాం పైన, వాటికి మళ్ళీ థర్డ్ జనరేషన్ కొమ్మల్ని కొమ్మలు కొమ్మలు వస్తాయి కదా, ఆ థర్డ్ జనరేషన్ కొమ్మల్ని కట్ చేయాలి. కట్ చేసి మళ్ళీ ఈ సెకండ్ జనరేషన్ కొమ్మ కొంచెం హైట్ వరకు పోయినాక దాన్ని కొనలు తుంచేయాలి. అప్పుడు దాన్ని త్రీ జీ కటింగ్ అంటాం, two G three G cutting. అప్పుడు ఏంటి లాభం మనకు అట్లా చేసుకోవడం వల్ల ఏంటి లాభము అని అడుగుతారు కదా, మీకు చూపిస్తాను. ఆ కొమ్మ వచ్చిన తర్వాత మామూలుగా మనకు ఫస్ట్ జనరేషన్ కొమ్మలకి ఏమైతుంది అంటే కింద ఉన్న వాటన్నిటికీ second generation and first generation కొమ్మలకి ఏమైతుందంటే వాటికి ఎక్కువ ఇలా చూడండి, ఇవంతా మగ పూతలు, మగ పువ్వులే వస్తాయి. ఈ విధంగా చూడండి, అన్ని కూడా మగ పువ్వులు, ఇక్కడంతా కూడా కాయలేదు, మగ పువ్వులు. అదే మనం two G three G cutting చేసుకున్న తర్వాత ఆ కొమ్మలకి ఏమైతుంది ఏంటి అనేది మీకు చూపిస్తాను రండి. ఇవి ఇలా ఉంది కదా, మనం బీరలో కూడా ఇలా two G three G cutting చేసుకున్నామండి. మీరు చూస్తే బీర, సొర, పొట్ల, పొట్లలో కూడా చేసుకోవడం జరిగింది మనము. ఇక్కడ మీరు ఈ కొమ్మ చూస్తే ఇది పొట్ల కొమ్మ, two G three G cutting చేసాం దీనికి. ఇప్పుడు ఈ కొమ్మ మీరు గమనించినట్లయితే two G three G cutting చేసుకున్నాక వచ్చినటువంటి కొమ్మ, ఇక్కడ మీరు ఈ కొమ్మకు చూస్తే అండి, ఇవన్నీ కూడా ఇక్కడ చూడండి, ఈ కొమ్మకి ఇక్కడ మగపూత, ఇక్కడ కాయ, ఈ ఈ గనుపు దగ్గర మళ్ళీ ఈ ఆకు ఉంది కదా, ఈ గనుపు దగ్గర మళ్ళీ మగపూత కాకుండా ఆడపూత కాయ, మళ్ళీ ఇది కూడా ఆ ఈ గనుపు, ఈ గనుపు దగ్గర మళ్ళీ కాయ, ఆడపూత వచ్చింది, ఆడపువ్వు. మళ్ళీ దీని తర్వాత మళ్ళీ గనుపు దగ్గర మళ్ళీ కాయ, మళ్ళీ దీని దగ్గర మళ్ళీ కాయ, ఇంకా ఇక్కడ కాయ, ఇక్కడ చూడండి ఇక్కడ కాయ, మళ్ళీ ఇంకా దీనికి వచ్చేటువంటి బ్రాంచ్ కి ఇంకా రెండు రెండు కాయలు వస్తాయి అన్నట్టు, ఇక్కడ కాయ, ఇక్కడ కాయ. సో ఈ విధంగా ఈ ఆకు ఆకు గనుపు దగ్గర మొత్తం కాయలు వస్తాయి అన్నట్టు. అది మనం two G three G cutting లో తేడా అన్నట్టు. సో ప్రతి ఆకు గనుపు గనుపు దగ్గర మనకు కాయ రావడం జరుగుతుంది ఎప్పుడు మనం two G three G cutting చేసుకున్నాక. ఇది ఇది వచ్చేసి పొట్లపాది. మీకు బీర కూడా చూపిస్తాను రండి.
బీరలో కూడా చూడండి అన్ని అట్లనే వచ్చాయి మనకు. చూసుకున్నట్లయితే ఇవన్నీ చిన్నగా ఉన్నాయి ఇప్పుడంతా చూడండి. ఇప్పుడు ఇది ఉంది కదా, ఇది చూడండి, ఈ ఈ గనుపు దగ్గర ఇక్కడ కాయ ఉంది. ఓకే, ఆడపూత వచ్చింది. మళ్ళీ అక్కడ నుంచి ఇక్కడ ఈ ఈ కాయ, ఈ గనుపు దగ్గర మీకు కాయ ఉన్నది. ఓకే, ఇదైన తర్వాత మళ్ళీ ఇది కొమ్మ ఇలా తిరిగింది. ఈ గనుపు దగ్గర కూడా మళ్ళీ ఈ గనుపు ఇదైన తర్వాత ఇక్కడ ఉంది కదా, సో ఇక్కడ కాయ, ఇక్కడ కాయ, మళ్ళీ ఇక్కడ కాయ, మళ్ళీ ఇక్కడ కూడా పిందెలే. సో ఇట్లా మనకు తీగ మొత్తం గనుపు గనుపు దగ్గర మనకు ఆడపూత వచ్చి కాయ రావడం జరుగుతుంది. ఇంకా four G cutting, two G three G మనం ఫోర్ జీ ఫోర్త్ జనరేషన్ కొమ్మలను కూడా గిల్లుకొని కట్ చేసుకున్నట్లయితే ఫిఫ్త్ జనరేషన్ దానికి ఫుల్ ఒక్కొక్క గనుపు దగ్గర రెండు రెండు కాయలు వస్తాయి. అది సొరలో మనం బాగా చేయొచ్చు, దీంట్లో అంత చేయలేం. బట్ ఇది మనకి ఇంత చాలు. ప్రతి గనుపు గనుపుకి కాయ రావడం అంటే చూడండి అన్ని తీగలకు కూడా ఇదే విధంగా. ఇక్కడ కూడా చూడండి, మనం ప్రతి తీగకు ఎక్కడ చూసినా గానీ ఇట్లనే ఉందండి. మీకు ఎక్కడ చూసినా గానీ ప్రతి తీగ తీగకి ఇదే విధంగా ఉన్నాయి చూడండి. చూడండి ఈ తీగకు చూడండి, ఈ తీగ చూడండి, ఇక్కడ నుంచి మీరు మొదలు పెడితే ఈ తీగకు ఇక్కడ కాయ, దీనికన్నా పైన కూడా చూడండి, ఇక్కడ అల్లుకుంది, అల్లేసుకుంది దీన్ని. ఇక్కడ కూడా కాయ. ఇప్పుడు ఈ తీగ చూస్తే మీరు ఈ తీగ చూడండి, ఇక్కడ కాయ ఉంది చూస్తున్నారు కదా. ఈ తీగకు దీనికి ఇది ఆకు, ఇక్కడ కాయ, మళ్ళా ఇదే ఇక్కడ ఈ గనుపు ఈ తీగకు ఇక్కడ ఆకు, ఇది పువ్వు, ఇది ఆడకాయ, అంటే మళ్ళీ ఇక్కడ పిందె. మళ్ళా తర్వాత ఇలాగే ఇక్కడికి వస్తే ఇక్కడ చూడండి, ఇది ఆకు, ఇది ఫ్లవరు, మళ్ళీ ఇక్కడ పిందె. మళ్ళీ ఇలాగే ఇక్కడ చూడండి, ఇక్కడ ఇది ఆకు, మళ్ళీ ఇక్కడ వేరేది ఆ వస్తుంది షూటు, దీనికి కూడా చిన్న పిందె ఉంది, ఇక్కడ పిందె ఉంది చూడండి ఈ పిందె. మళ్ళా ఇలాగే ఇక్కడికి వస్తే మళ్ళా ఇక్కడ మీకు ఇక్కడ ఒక పిందె పువ్వు, మళ్ళీ ఇక్కడ వేరే షూట్ వస్తుంది చిన్నది, మీకు కనిపిస్తుందో లేదో. ఈ షూట్కి కూడా పిందె ఉన్నది వచ్చేదానికి. మళ్ళీ ఇక్కడ చూడండి దీనికి కూడా మళ్ళీ ఇక్కడ ఆకు పిందె, మళ్ళీ ఇక్కడ కూడా సేమ్ పిందె, ఆకు, ఫ్లవరు, వేరే షూటు. ప్రతిదానికి వేరే షూట్ ఉంది, ఫ్లవర్ ఉంది, పిందె ఉంది. ఇక్కడ కూడా ఇంతే, ఇక్కడ ఆకు వస్తుంది, పిండి వస్తుంది, మళ్ళీ ఇక్కడ వేరే షూటు, ఇక్కడ కూడా అంతే. ఇక్కడ చూడండి దగ్గర దగ్గరే మళ్ళా రెండు పిందెలు, మూడు నాలుగు పిందెలు ఉన్నాయి. వామ్మో చూడండి. సో ఇలా మనము two G three G cutting చేసుకున్నాక ఫోర్త్ జనరేషన్ వాటికి ఇలా ప్రతి ఆకు ఆకు దగ్గర కాయ వస్తుంది తీగలో. సో ఇంతకన్నా ఏం కావాలి రైతుకి? ఇది ఒక్కటి అందరూ బాగా నేర్చుకుంటే చాలా లాభదాయకంగా ఉంటుంది. తక్కువ స్థలంలో ఎక్కువ దిగుబడి. చేయాల్సింది సింపుల్ గా ఒక కొద్దిగా పని ఉంటది. తీగలు చిన్నగా ఉన్నప్పుడు స్టేకింగ్ చేసుకునేటప్పుడు ఈ పనిని టకటకా చేసుకోవచ్చు. ఇలా చేసుకుంటే చాలా లాభం, బోల్డ్ అంత ఖాతా వస్తది. Two G three G cutting మీ అందరి కోసం. Thank you. మా సేంద్రియ వ్యవసాయ పద్ధతులు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి ఒక్కరం సేంద్రియం వైపు బాటలు వేద్దాం. Thank you.